బీజేపీ క్యాండిడేట్ ఏమంటానంటే హిందూ ముస్లిం కదా నేనే పెడతా ఉన్నానంట, నేనే అందరి కేసులు ఇరికిచ్చి కేసులు పెట్టించి సతాయిస్తా ఉన్నానంట, భూ కబ్జాలు చేస్తూ ఉన్నానంట. ఏదైనా నిజాలు ఉంటే ప్రజలు నమ్ముతారు. రెండు వేల పదకొండులో కూడా ఏం జరిగిందో అందరికీ తెలుసు. మళ్ళా హిందూ ముస్లిమ్స్ని గలాట్ల జరిగిన పరిస్థితి కూడా ఉంది. దాదాపుగా ఆరు ఏడు ఏండ్లు ఏడు ఏండ్లు ఎనిమిది ఏండ్లు బాగా ఇబ్బంది పడినారు. దాదాపుగా ఎనిమిది వందల ఏడు వందల ఎనిమిది వందల మంది మీద కేసు ఏర్పాటు చేశారు అప్పట్లో. దాంట్లో హిందువులు ముస్లిమ్స్ ఇద్దరు ఉన్నారు. నేను అధికారంలోకి వచ్చిన అంటే అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఏ ఒక్క కేసు ఎత్తేలే. నేను వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి ఇక్కడే మీటింగ్లోన ఆయనకు హామీ ఇచ్చి ఆయన హామీ ద్వారా ఆ కేసుని తొలగించే ప్రయత్నం కూడా చేసిన పరిస్థితి కూడా ఉంది ఆదోనిలో. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని కూడా అందించడం జరిగింది. ప్రతి వారికి తెలుసు అది. ఏదన్నా ఇవి తెలియకోకుండా నువ్వు ఎన్ని ఆరోపణలు చేస్తావు అనేది కూడా గమనించుకోవాలి పార్థసారథి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. నీ మాటలు నమ్మే పరిస్థితి ఎవరూ లేరు. నువ్వు కోటీశ్వరుడు అయిండొచ్చు, ఎందుకంటే ఎన్నో డెంటల్ హాస్పిటల్ ఏర్పాటు చేసిండొచ్చు. నీవేం ఒక్కరికి కూడా పేదోడికి నీవేం సహకారం అందించింది ఏమిలే. అంటే ఏదైనా డెంటల్ పరంగా ఏదైనా వచ్చినప్పుడు ఫ్రీగా చేసింది ఏమిలే. నీవు ఎంతసేపు ఉన్నా నీదేదో నీ వ్యాపారం ఏదో నువ్వు చేసుకుంటూ పోతా ఉన్నా కానీ ఏ ఒక్కరికి కూడా నీ బీజేపీలో ఉన్న సహకారం అందించింది ఏంలే. మొదట వైఎస్ఆర్ పార్టీకి వచ్చినావు, ఎంపీగా పోటీ చేస్తా అన్నావు, మళ్ళా తెలుగుదేశంలోకి పోయినావు. ఇలాంటి ఆరోపణలు చేసి అదే కే ప్రభాకర్తో చంద్రబాబు నాయుడు సమక్షంలోనో నీకు ఏ విధంగా తగిన బుద్ధి చెప్పినారో తెలుసు. మళ్ళా బీజేపీకి పోయినావు, ఏదో డెబిట్లో అంటే మా డెబిట్ అంటే డెబిట్లో మా వాళ్ళు బుద్ధి లేక నిన్ను పిలిచి నువ్వు ఏదో మేధావి అనుకుని చెప్పేసి వాళ్ళు నిన్ను పిలిచి నీతో మాట్లాడిస్తుంటే నువ్వు గొప్పడు అనుకుంటా ఉన్నావు. నువ్వు నీ గొప్పతనం ఏమో నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నేను ఏదో మంచి వ్యక్తి అనుకున్నాను కానీ ఇప్పుడు నీ ఆరోపణలు చూస్తూ ఉంటే, నిజాలేని ఆరోపణలు చేస్తూ ఉంటే నాకు బాగా అర్థమవుతా ఉంది. నీవు ఇక్కడ ఆదోనిలో చిచ్చు పెట్టేకి వచ్చినావు కానీ ఏ రకంగా కూడా ఆదోని మేము వచ్చినాక ఏం చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. నువ్వు నువ్వు ఏం చేస్తావని చెప్పే పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యే దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యే కేసులు పెట్టిస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యే భూ కబ్జాలు చేస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యే అది చేస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యే ఇది చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు. పిల్లి కళ్ళు ముచ్చుకొని పాలు తాగుతూ ఉంటా నన్ను ఎవరు చూడరని, అట్లా నీ కథ ఉంది. అంటే నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా నేను చెప్పిందే నిజాలని చెప్పేసి ప్రజలు నమ్ముతామని చెప్పేసి ఆలోచనతో నువ్వు ఉన్నావు. ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఏ విధంగా కూడా నీవు తెలుసుకునే పరిస్థితి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా నేను దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఏదున్నా మేమేం చేస్తాం, మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆ విషయంలో ఉంటాం, ముందుంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. తేడా తీసుకొస్తా ఉన్నారు, నేను చూస్తాను, గమనిస్తా ఉంటే నిన్న ఒక ఇద్దరు ముఖ్యమైన అంటే అడ్వకేట్లని, ఎందుకంటే మన పార్టీలో ఉన్నారు మొదటి నుంచి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ పార్టీలోకి రమ్మని ఆహ్వానించినాం. ఈషా భాష వాళ్ళందరూ కూడా ఆ విషయంలో ఇంటికి పోయినాం. దీన్ని హిందువులు పరంగా మాట్లాడడం లేదు, ముస్లిమ్స్లోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తామని చెప్పేసి ఆరోపణ చేస్తాం. ఇవన్నీ కూడా వీళ్ళ ఆలోచనలు. అవన్నీ కూడా నాకు హిందువులైనా ముస్లిమ్స్ అయినా ఒకటని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎవరు ఇలాంటి ఆరోపణలు నమ్మద్దండి. ఏదున్నా మీరు ఆలోచన చేసుకొని మీరు ముందుండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆదోని బాగుండాలి, ఆదోని ప్రజలు బాగుండాలి, డెవలప్మెంట్ కావాలా అనేది నేను కోరుతా ఉన్నాను. ఇలాంటి వచ్చిన విషయాలు వచ్చినప్పుడు మీరంతా గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన ఆదోని పరిస్థితి నాకు తెలుసు కాబట్టి నేనేం ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. తెలియని వాళ్ళకి తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతాను. అంతే. తగిన బుద్ధి చెప్తే ఈసారి ఆదోని పరిస్థితి ఏమని తెలుసుకుంటా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎవరు కూడా హిందువులు ముస్లిమ్స్ అని మాత్రం ఆలోచన చేసుకోవద్దండి. బీజేపీ వచ్చింది మనమంతా హిందువులంతా ఒకటి కావాలా అనేది కాదు కావాల్సి ఉండేది. ఆదోని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఆదోనిలో కలిసి సోదరభావంతో ఏ విధంగా ఉండాలి ముస్లిమ్స్ హిందువులు అనేది ఆలోచన చేసుకోవాలి. అంతేగాని తేడా తేడా తీసుకొచ్చి మీరు పబ్బం కడుక్కుందామంటే జరిగే పని కాదు. ఆదోనిలో అందరూ బాగున్నారు, ప్రశాంతంగా ఉన్నారు, ఆదోని ప్రశాంతంగా ఉందని చెప్పేసి ప్రతి వారు తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు మైండ్కే మారుతా ఉన్నారు ఆదోనిలో. బీజేపీ హిందువుల్ని సపరేట్ చేసి ముస్లిమ్స్ సపరేట్ చేసి ఏదో రకంగా ఓట్లు దండుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా ప్రజలందరూ కూడా, బీజేపీ అభ్యర్థి ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరంతా చూస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా మాట్లాడే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఏదున్నా కూడా ఆదోన్లోన ఉన్నటువంటి పరిస్థితిలో హిందువులు ముస్లిమ్స్ అనే తేడా లేకుండా ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఆదోన్లో ఉంది. ఏదున్నా నిన్న కొద్దిమందిని కలిసే అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళ దగ్గర కలిసి వాళ్ళ సహకారం తీసుకున్నాం పార్టీ పరంగా. ఈరోజు మళ్ళా పెద్దలు రామయ్య గారు అంత దగ్గరకు వచ్చినాము. ఇంకా మిగతా వాళ్ళు కలిసేది ఉంది. లింగాయతన కలల్లా జంగమోళ్ళని కల ఇంకా కులాలు ఉన్నాయి. కొన్ని కులాలను కొంతమంది వ్యక్తులు కలిసి వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఆదోని ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తుల్లో మన ఆదోని ప్రజల తరపున నేను ఒకటని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. సో వ్యక్తిని చూసుకోండి, పార్టీలు చూడొద్దండి, ఆదోని పరిస్థితి చూసుకోండి. అంతేగాని బీజేపీ అని చెప్పేసి ఎవరిని పెడితే కూడా మేము బీజేపీకి ఓటేస్తామని చెప్పేసి ఆలోచన ఆదోని ప్రజలకు లేదు. ఎందుకంటే గతంలో కూడా బీజేపీ తరఫున ఆ పార్టీలో ఉంటూ ప్రకాష్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా బాగా కష్టపడినాడు.
ఇంకా మిగతా నాయకులు కూడా చాలామంది బీజేపీలో ఉన్నవాళ్ళు కూడా పార్టీ పరంగా పోరాటం చేశారు. అయినా ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వచ్చి ఆదోన్లోకి తీసుకొచ్చి ఈరోజు క్యాండిడేట్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది ఈ ఆదోన్లో అని చెప్పేసి. ఎందుకంటే ప్రకాష్ గారు ఒకటే మాట్లాడినాడు, స్థానిక ఏదైనా టికెట్ ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అని చెప్పేసి కూడా క్వశ్చన్ వేసినాడు ఆయన. ఆయన చేసిన ఆలోచన ప్రతి వారు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పరంలే ఇక్కడే పుట్టినా నేను, ఇక్కడే పుట్టినాను, ఇక్కడే చదివినాను, ఇక్కడే ఉన్నాను నేను. ప్రతి పే ప్రతి ప్రతి వారికి అందుబాటులో ఉంటా ఉన్నాం మేము. మేము ఏ విధంగా కూడా ఎప్పుడు కూడా ప్రజలు దూరంగా లేం. అందుకే ప్రజలు గమనిస్తారు కాబట్టే గత మూడు సార్లు నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు గెలిపించినారు, రెండు సార్లు అధికారంలో ఉంది. ఒక రాజశేఖర్ గారు అధికారంలో ఉన్నప్పుడు మనం డెవలప్మెంట్ చేసినాం. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా మనం మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం. ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఆటోనగర్ తీసుకురావాలా, తర్వాత వెడల్ రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది. అంటే బడ్జెట్ని బట్టి నిదానంగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మండలంలో కూడా తాగునీటి సమస్య ఉంటే కూడా ఎనభై కోట్లు తీసుకుని వచ్చిన ఘనత ఉంది. సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్తో రెండుతో కలిపి ఆ కార్యక్రమాన్ని అందించడానికి ఈరోజు పనిచేసాం. ఏదున్నా ఇలాంటివన్నీ కూడా చేసినప్పుడు కాంట్రాక్ట్లు ముందుకు రానప్పుడు అవి పెండింగ్లో ఉన్నాయి. కానీ తాగునీటి సమస్య ఉంటాయి. సమస్య లేని ఊరుండదు, సమస్య లేని మనిషి ఉండడు. దాన్ని పట్టుకొని ఏదో రకంగా ఏ బురదజల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తామని చెప్పడం జరుగుతుంది. అనవసరమైన ఆరోపణలు చేసి ఏదో నువ్వు ఎమ్మెల్యేని టార్గెట్ చేయాలనుకుంటే జరిగే పని కాదు ఆదోన్లో. ఆదోని పరిస్థితి నీకు తెలియదు. ఇంకా ఆదోన్లో ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారు అనేది కూడా మాకు బాగా తెలుసు. అది నీకు తెలియకపోవచ్చు, ఇంకా కొత్తగా వచ్చినావు నువ్వు. ఏదున్నా కూడా ఏదో ఇవన్నీ ఆరోపణలు చేస్తే ప్రజలంతా మార్పు వస్తుంది, ప్రజల మార్పు వస్తే ఏదో మాకు ఓట్లు పడతాయని చెప్పేసి ఆలోచనతో నువ్వు ఉండొచ్చేమో. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఆదోన్లో ప్రజలు ఏది చేయాలనుకుంటే అదే చేస్తారు, ఎవరిని గెలిపించాలనుకుంటే వాళ్ళని గెలిపిస్తారు. ఏదున్నా నువ్వు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నీకు తెలియదు. ఇంకా ఏదున్నా నేను మా వాళ్ళందరూ కోరేది ఒకటే, బీజేపీకి ఇచ్చినాలే మన పరిస్థితి ఈజీగా ఉందని చెప్పేసి ప్రతి వారు ఆలోచించుకోవద్దండి. చిన్న పామునైనా పెద్ద కట్టితో కొట్టల్లా అనేది ఆలోచన చేసుకోండి. ఏదో అయిపోయిందని చెప్పేసి తాత్సారంగా ఉండద్దండి. మన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి విషయాన్ని ప్రజలు తెలియజేస్తాం, వాళ్ళ ద్వారా ఓటు వేయించుకుందాం. ఆదోని పరిస్థితిని మార్చే విధానాన్ని మనం ఆలోచిస్తామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. రేపు అధికారం జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
గ్యారెంటీగా ప్రజలు అభిమానిస్తూ ఉన్నారు, ఓట్లు వేస్తారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనలోన ఒక్క సెంటు భూమి కూడా ఆదోనిలో ఇవ్వలేని పరిస్థితి అయింది. ఏదున్నా మనము పదివేల మందికి స్థలాలు కేటాయించే పరిస్థితి చేసాం. ఆదోనిలో స్థలాలు ఇల్లు కట్టించే పరిస్థితి చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో కూడా అందరికి స్థలాలు కేటాయించే అవకాశం ఉన్న చోట్లలో స్థలాలు కేటాయించినాం, ఇండ్లు శాంక్షన్ చేసినాం. ఏదున్నా సంక్షేమ పథకాలు ప్రతి వారికి అందింది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో ప్రతి వారికి సహకారం అందించడానికి నా వంతుగా నేను సహకారం చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈరోజు ముందుకు పోతూ ఉన్నాము. అంతేగాని పెద్దల ఆశీర్వాదం తీసుకొని ముందుకు పోయే పరిస్థితి ఉంది, ఉంటుంది ఎప్పటికీ. ఇది ఇది తేడా ఏమి ఉండదు. ఏదున్నా కూడా నిన్న చంద్రబాబు నాయుడు జపం చేస్తూ ఉన్నాడు. బాలనారెడ్డి, సాయిప్రసాద్ రెడ్డి, వెంకటరామరెడ్డి జపం చేస్తూ ఉన్నాడు. వీళ్ళ అబ్బు సొత్తా అంటాడు. అంటే ప్రజలని అవమానించే పరిస్థితి మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు కూడా. ప్రజలు గౌరవించి ఓట్లు వేసి గెలిపించి వాళ్ళ సహకారంతో ఎమ్మెల్యేలు అయిన తర్వాత కూడా మేము అన్ని రకాలుగా అందుబాటులో ఉంటూ పనిచేస్తూ పోతూ ఉంటే వీళ్ళ అబ్బు సొత్తా అంటాడు. అంటే నేను నీ పార్టీ మీ అబ్బు సొత్తా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడిని. అది రామారావు పార్టీ, రామారావు అభిమానులుగా చెప్తా ఉన్నాను. రామారావు పార్టీ అది, రామారావు సంపాదించిన పార్టీ, రామారావు కష్టపడి పైకి తీసుకొచ్చిన పార్టీ. నీ వెన్నుపోటు పొడిచి రామారావు పార్టీ నీతో ముంచుకొని నీవు ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నావే అంటే నువ్వు ఏం మాట్లాడినా చెల్తావు అనుకుంటా ఉన్న పరిస్థితి కనపడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అంటే మీ పార్టీ అది, నువ్వు స్వతహాగా ఒక పార్టీ ఏర్పాటు చెయ్యి, దమ్ముంటే నిలబడు. నీకు ఆ దమ్ములే ధైర్యంలే. ఎంతసేపు ఉన్న అలయన్స్తోనే నువ్వు ముందు పోయే పరిస్థితి. నీవు పుట్టినప్పటి నుంచి నువ్వు పార్టీ ఎప్పుడైతే దో వెన్నుపోటు పొడిచి తీసుకున్నావో ఆ రోజు నుంచి రామారావు లేకుండా చేసినావో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పొత్తులతోనే పోతా ఉన్నావు. అది గమనించుకో. నా ఇష్టానుసారం మాట్లాడితే అనిపించుకోనేకేమన్నా నువ్వేమన్నా అన్నం పెట్టినావు అనుకుంటున్నావా మాకంతా? అంతేగాని నువ్వు ఏది మాట్లాడినా గౌరవంగా మాట్లాడితే ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు గౌరవం ఉంటుందని చెప్పేసి కూడా నిన్న అంటే మాకు అర్థమైపోయింది. ఎంతసేపు ఉన్నా నీ కొడుకుని ముఖ్యమంత్రి చేయాలా, ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి ఏం లేదు, ఏదో రకంగా బురద జల్లే కార్యక్రమం చేయాలా, ఇవి తప్పితే ఇంకొకటి లేదు. ఏదున్నా అవే పద్ధతిలో మీరు అలయన్స్లో ఉన్న బీజేపీ అభ్యర్థి కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు నేను తప్పు చేసింటే నేను ఏదానికైనా సిద్ధంగా ఉంటాను, అంతేగాని మీరు చెప్పినంత మాత్రం ఇవన్నీ నిజాలని చెప్పేసి నిన్నేం బాధపడడంలే. భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం. ఏదున్నా ప్రజలు బాగా తెలివైన వాళ్ళని నీకు తెలియకపోవచ్చు కానీ నాకు తెలుస్తుంది బాగా ఆదోని పరిస్థితి. ఏదున్నా ప్రజలు గౌరవిస్తారు, ప్రజలకి చె ఏదైతే చేయాలనుకుంటారో అదే చేస్తారు. నీవు కులాన్ని అడ్డం పెట్టుకొని మా వాల్మీకి నిలబడినారు, వాల్మీకి అవకాశం వచ్చిందని చెప్పేసి నీవు ప్రచారం చేసుకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది. అయినా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కృష్ణమ్మ కూడా సీట్ ఇచ్చినారు రెండు వేల నాలుగులో. ఆమె వాల్మీకి, నువ్వు వాల్మీకి, ఆమె నీ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఎందుకంటే ఆయన ఒక పార్టీలో ఉంది కాబట్టి, పార్టీ అలయన్స్లో ఉంది కాబట్టి సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు సపోర్ట్ ఉన్నంత మాత్రాన మిగతా వాళ్ళకి సపోర్ట్ ఉండాలన్న ఆలోచన ఏమి లే. ఏది ఉన్నా కూడా ప్రజలకి ప్రశాంతత కావాలా, మంచి పరిపాలన కావాలా, ఆదోనిలో అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదో ప్రచారాలు చేసినంత మాత్రాన ఏదో అయిపోతుందిలే, నాకు ఓటు వేస్తారులే అని చెప్పేసి ఆలోచన ఉన్నా ప్రజలు ఆ విధంగా లేరని చెప్పేసి నాకు బాగా తెలుసు. ఏదన్నా మా అభివృద్ధిని చూసినారు, అందుబాటులో ఉండే చూసినారు, మా సహకారం చూసినారు. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి వారిని కలిసి హిందువులు కలుస్తాం, ముస్లిమ్స్ కలుస్తాం, అందరి సహకారంతోనే ఈరోజు ముందుకు పోతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎన్ని ఆరోపణలు చేసినా దేవుడు ఉన్నారు, ప్రజలు ఉన్నారని చెప్పేసి ముందుకు పోతాం. ఏదున్నా త్వరలోనే ఏది జరుగుతుందని కూడా అందరికి తెలిసిపోతుంది, ఎలాంటి సమస్య లేదు. ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మనకు అవసరం కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నాకు జగన్మోహన్ రెడ్డి నమ్మకంతో ఇచ్చినారు కాబట్టి మీరు తోడుగా ఉండాలని చెప్పేసి ప్రతి హిందువుని, ముస్లిమ్స్ని, ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని కోరుకోవడం జరుగుతుంది. ప్రతి మహిళని, యువతని, అన్ని వర్గాలను కూడా కోరుతా ఉన్నాం. ఏదున్నా మీరు ఆలోచించి మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. లేదు, అది నా నామినేషన్ పత్రం వచ్చాను పోయేస్తా, నాకు పోకుండా ఎట్లా? లేదు, మసీదు కూడా పోతాను, పోతాను. రైట్. ఇప్పుడు ఎంత చెప్తాడు పెద్ద అని చెప్తాడు చూడు. అటు వాళ్ళ లక్ష్మమ్మ బాబు ఉండి మసీదు పోవాలా, మన తేడా లేదని చెప్తాడు చూడు. విన్నావు కదా? రైట్. రేపు నువ్వు తీసుకో.
రైట్.
అవును.